హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వచ్చేసి బహిష్టు అయిన మహిళను గృహములో కలుపుకోవటం వలన వచ్చే వ్యాధి రోగములను గురించి తెలియజేసే ఒక చిన్న స్టోరీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలమున విదర్భ దేశమున ఉదంకుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఈయనకు సుశీల అనే భార్య కలదు. వీరికి సువిభీషణుడు అనే కుమారుడు కలడు. సుమతి అనే కుమార్తె కలదు. కుమార్తెను చక్కటి బ్రాహ్మణోత్తమునికి ఇచ్చి వివాహం చేసినారు. కానీ కొన్ని రోజులకు దురదృష్టవశాత్తు వైధవ్యం కలిగెను. అందుకని తన పుట్టింటికి వచ్చి ఆమె తండ్రికి సపర్యలు చేస్తూ తండ్రి వద్దనే ఉండిపోయెను. ఇలా కాలం గడుస్తూ ఉంటుంది. ఒక రోజున ఆయన కుమార్తె ఇంటి పనులన్నీ చేసి అలసిపోయి నిద్రించుచున్న సమయంలో ఆమె శరీరంపై బట్ట తొలగి శరీరం అంతయు పురుగులు పడి ప్రాకుచుండెను. అక్కడి శిష్యులు ఆమె పరిస్థితి చూసి జాలిపడి ఆమె తల్లికి ఈ విషయం తెలిపిరి. ఆమె వెంటనే కూతురు ఉన్న చోటుకు వెళ్ళి విచారించి కుమార్తెను తీసుకుని భర్త వద్దకు వెళ్ళి విషయం చెప్పి, నిద్రపోతున్న నా బిడ్డపై బట్ట తొలగుటకు, పురుగులు పడి ప్రాకుచుండుటకు తను ఏం పాపం చేసినదో తెలియజేయమని కోరెను. ఆమె మాటలు విన్న ఉదకుడు తన తపోశక్తి వలన ఆమె యొక్క పూర్వజన్మ కర్మను తెలుసుకుని ఈ విధంగా చెప్పారు. ఇప్పటికి ఏడు జన్మలకు ముందు జన్మలో ఈమె బ్రాహ్మణ స్త్రీగా జన్మించి బహిష్టు అయి ఇంటిలో పాత్రలు, వస్త్రములు మొదలగు వాటిని ముట్టుకుని ముట్టుదోషమును ఇంటిలో కలిపేశెను. ఆ పాపమూలన ఈమె వైధవ్యము పొంది శరీరమున పురుగులు ప్రాకుచుండెను అని చెప్పాను. తెలిసి గాని తెలియక గాని ఏ స్త్రీ అయినను బహిష్టు అయి ఉండి ఇంటిలో ఈ దోషమును కలిపివేసిన ఎడల ఆమెకు మహాపాపం సంభవించును. ఆమెకు అంతకు ముందున్న పుణ్యం అంతయు పోవును అని చెప్పాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.